Welcome to my channel. నీ ఇంటి ముందరికి మామిడికాయలు వచ్చాయి. నే మామిడికాయలు తీసుకున్నాను. నేను ఈరోజు మామిడికాయలతోటి చెక్ తొక్కు పెడుతున్నాను. ఇలా ఫస్ట్ మామిడికాయల్ని ఇలా కొట్టుకొని తర్వాత ఇలా పొడువుగా తరుక్కుంటాను. తరుక్కు ఆవపొడి, తర్వాత ఉప్పు, కారము, పసుపు, నా నూనె పోసి నేను పెడుతున్నాను. ఎంతమంది ఇలా పెట్టుకుంటారో, ఏ విధంగా పెట్టుకుంటారో మీరు కామెంట్స్ రూపకంగా తెలియచేయండి. ధన్యవాదములు. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్టార్టింగ్ ఇదంతా ఇట్లా కొట్టేసుకోవాలి. కొట్టుకొని ఇదంతా ఇట్లా కొట్టుకుంటుంటే ఇట్లా పడిపోతుంటుంది మంచిగా చెట్ల. కత్తిపీట ఉన్న వాళ్ళు మంచిగా కింద కూర్చొని మొత్తం ఫస్ట్ ఇట్లా ఇట్లా కొడుతూ ఉండాలి. కొడుతూ ఉంటే అప్పుడు అంతా బాగా వచ్చేస్తుంది అన్నట్టు చెక్కులాగా పడుతుంది. ఇట్లా చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని ఆవాల పొడి, లేదంటే కొంతమంది ఉప్పు పసుపు కూడా వేసి పెట్టుకుంటారు. ఎప్పుడు కావలిస్తే అప్పుడు వాళ్ళు ఇంత కారం కలుపుకొని పోపు పెట్టుకొని అన్నంలో కూడా కలుపుకుంటారు. ఇష్టం ఉన్న వాళ్ళు, లేకుంటే ఆవ పొడితోటి కూడా చేసుకోవచ్చు. నేను ఆవాల పొడి పెట్టి ఇలా చేస్తున్నాను. నేను ఎలా ఉందో మీరు కామెంట్స్ రూపకంగా తెలియచేయండి.
నేను చెక్ తొక్కుకు ఇలా తరుక్కున్నాను. మొత్తము మూడు పీచులు కూడా వేస్తున్నాను. ఎంతమంది పీచులు వేసుకొని మీరు పెట్టుకుంటారో కామెంట్స్ రూపకంగా తెలియచేయండి. ఐదు కాయలు అయితే మూడు కాయలు పీచు వచ్చాయి, రెండు జీడి ఉండే తీసేసాను. ముందుగా నేను నూనె ముందే పెట్టేసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఇందులో కావాల్సింది ఇది, ఎందుకంటే నూనె చల్లారుతుంది కదా, మనము అన్నీ చేసుకునే వరకు నూనె చల్లారిపోతుంది. ఇందులో కావాల్సింది కారము, మ్యాంగో కారము వేస్తున్నాను నేను. ఆవాల పొడి ఇందులో వేసుకున్నాను, దానికి ఇది సరిపోతుంది. తర్వాత సాల్ట్. ఇప్పుడు నేను మిక్సీలో కొద్దిగా ఆవాలు, మనం ఆవాల పొడి వేస్తున్నాం కాబట్టి కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకొని రెండు కలిపి మిక్సీ పడదాము. ఆవాలు ఎంతైతే వేసుకున్నామో జీలకర్ర కూడా అంతే వేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా వేసుకున్నా కానీ జీలకర్ర స్మెల్ వస్తుంది. ఇష్టం ఉన్న వాళ్ళు కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాము. తర్వాత మెంతుల పొడి, మెంతాల పొడి కూడా మనం అందులో యాడ్ చేసుకుందాము. ఇవన్నీ కలిపి ఇప్పుడు చెక్ తొక్కులో వేసుకుందాం. ఆవాల పొడి నిండుగా కాకుండా ఇట్లా హాఫ్గా వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో తర్వాత ఇప్పుడు మనము ఆవాల ఆవాలు జీలకర్ర కలిపి మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది మొత్తము వేసుకోకుండా ఇందులో సగం వేసుకుందాం. ఎందుకంటే ఆవాల పొడి వేసుకున్నాం కాబట్టి ఇది స్మెల్ కోసము చాలా బాగుంటుంది కాబట్టి మనము దీన్ని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు కారము వేసేసుకుందాం. ఇంకా నేను ఇందులో దాదాపు మొత్తం వేసాను, కొద్దిగంత ఉంచాను నేను. ఇప్పుడు కారము ఈ గ్లాసు నిండా పోసుకుందాం. కారం కరెక్ట్గా పట్టుకున్నాను నేను. ఇది ఇప్పుడు అందులో వేసేద్దాము. ఉప్పు కూడా దీనంతే ఉప్పు సరి సమానంగా, లేకుంటే కొద్దిగా తక్కువ వేసుకోవచ్చు. కొద్దిగా తక్కువ వేసుకుందాము, తర్వాత మూడో రోజు తెలుస్తుంది కాబట్టి. ఇప్పుడు నేను ఉప్పు కూడా చూపెడతాను. ఈ కారం వేసేస్తాను. ఉప్పు ప్రస్తుతం ఇంత వేస్తున్నాను నేను. తర్వాత మెంతుల పొడి, పసుపు వేస్తాను. చెక్ తొక్కు రెడీ అయిపోయింది. నూనె అన్నీ వేసేసిన. ఇప్పుడు త్రీ డేస్ తర్వాత ఎలా వచ్చిందో అప్పుడు మీకు చూపిస్తాను నేను. ఇంకా ఆవకాయలు పెట్టుకున్నారా మీరు, ఏం పెట్టుకున్నారో కామెంట్స్ రూపకంగా తెలియచేయండి. ఇది ఎలా మీకు అనిపిస్తుందో తెలియచేయండి. ధన్యవాదములు. చూడండి, మొన్న పెట్టాను ఆవకాయ, ఇలా చాలా బాగా కుదిరింది, చాలా బాగుంది. ఇప్పుడు కలిపేసి ఈ డబ్బాలో పెట్టేస్తాను నేను. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది.
ఫస్ట్ బాల్ తను కూడా అగ్రెసివ్ ఇంటెంట్ చూపిస్తున్నాడు. ఇది నిన్న ఆర్సీబీ బ్యాటింగ్ అనేది కూడా మనం చూసాం. వచ్చిన వాడు వచ్చిన షాట్స్ ఆడుతా ఉన్నారు. ఇక్కడ ఎస్ఆర్హెచ్ బ్యాటర్స్ కూడా అదే ఇంటెంట్ చూపిస్తున్నారు. ఎందుకంటే కంట్రోల్ లేకుండా పోయింది ఆ షాట్. ఫుల్లర్ లెంగ్త్ కూడా బౌన్స్.